This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. ఇప్పుడు మనం హైదరాబాద్ మహానగరంలోని కొత్తపేటలోని దాస్ యోగశాలలో ఉన్నాము. ఇక్కడ యోగా గురూజీ సతీష్ కుమార్ గారిని కలవబోతున్నాము. ఈ దాస్ యోగా శాల గొప్పతనం ఏంటి, ప్రత్యేకత ఏంటి, గురూజీ సతీష్ కుమార్ గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
నా పేరు గుజరాతీ సతీష్ కుమార్. దాస్ యోగశాల సరూర్నగర్ కొత్తపేటలో ఉంది. మార్నింగ్ ఫోర్ బ్యాచెస్ ఉంటాయి. Five thirty to six thirty, six thirty to seven thirty, seven thirty to eight thirty, eight thirty to nine thirty, four batches ఉంటాయి. ఈవినింగ్ టూ బ్యాచెస్ ఉంటాయి, five thirty to six thirty, six thirty to seven thirty. ఈ సెషన్ వన్ వన్ అవర్ ఉంటుంది. విత్ ఇన్ ఫిఫ్టీన్ ట్వంటీ డేస్లో చాలా మంది చెప్తుంటారు, గురూజీ చాలా హాయిగా ఉంది, ఎంత రిలాక్స్గా ఉంది, ఎంత స్ట్రెస్ లెస్ ఉంది. ఆసనాస్ ఉంటాయి, ప్రాణాయామం ఉంటుంది, మెడిటేషన్ ఉంటుంది. రెగ్యులర్గా ప్రాక్టీస్ చేయడం వల్ల మంచి రిజల్ట్స్ వస్తాయి మీకు. So monthly seventeen hundred rupees ఉంటుంది. One month seventeen hundred rupees ఉంటుంది. చాలా తక్కువ కాదు, మరీ కమర్షియల్ కాకుండా అందరికీ సేవ చేయాలనే ఉద్దేశంతోనే సెవెంటీన్ హండ్రెడ్ రూపీస్ చేశాను. మా దగ్గరికి సిక్స్ ఇయర్స్ నుండి స్టార్ట్ అవుతుంది. సిక్స్ ఇయర్స్ నుండి సిక్స్టీ ప్లస్ సెవెంటీ ఇయర్స్ వరకు వస్తారు. సిక్స్ సిక్స్ ప్లస్ స్కూల్ స్టూడెంట్స్కి వాళ్ళకి ఏంటంటే నా మామూలు ఆసనాల కంటే అడ్వాన్స్డ్ ఆసనాలు కూడా నేర్పిస్తాం. వాళ్ళకి yoga competition state level, national లెవెల్కి ఎలా చేయాలో ఆ ట్రైనింగ్ కూడా ఇస్తాం అన్నట్టు. మనం ఇప్పటివరకు స్టేట్ లెవెల్, నేషనల్ లెవెల్ కూడా వెళ్ళిన స్టూడెంట్స్ కూడా ఉన్నారు అన్నట్టు. సో పెద్దవాళ్ళకి కూడా రిటైర్డ్ వాళ్ళు ఉంటారు, వాళ్ళకంటే అంత ఎక్కువ ఫిజికల్లీగా అంత యాక్టివ్గా ఉండరు. నా దగ్గర చాలామంది ఉంటారు, నందా సార్ అని ఉంటారు, సెవెన్ సిక్స్టీ ప్లస్ ఇయర్స్, ఎంత నియర్లీ ఫోర్ ఇయర్స్ నుండి కంటిన్యూస్ సార్ వస్తారు. Health problems even twenty years వాళ్ళు చేయనటువంటి ఆసనాలు కూడా అతను సార్ చేస్తారు. చాలా యాక్టివ్గా ఉంటారు.